సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర సెమినార్ ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ తిరుపతి బైరాగిపట్టిలోని గంధమనేని శివయ్య భవనంలో నిర్వహించే సెమినార్ను జయప్రదం చేయాలని ఏఐటియుసి నాయకులు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణాలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ఏర్పడిన ఏఐటియుసి నూట ఆరవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ నూట ఆరవ సంవత్సరాలు ఏఐటియుసి చరిత్రలో అనేక పోరాటాలు, అనేక చట్టాలు సాధించిందని, కార్మిక వర్గానికి అండగా నిలబడిందని, బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలను పూర్తిగా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను కేంద్రం బీజేపీ సర్కార్ తీసుకురావడం జరిగిందని, దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అన్ని కేంద్ర కార్మిక సంఘాలతో కలిసి ఏఐటియుసి పాల్గొంటుంటే స్వతంత్ర కార్యక్రమాలను నిర్వహించిందని, ఐదు సార్వత్రిక సమ్మెలు జరిగాయని, కార్మిక వర్గాన్ని చైతన్యపరిచే కార్యక్రమం జరుగుతున్న సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ సెమినార్లో పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ప్రజా సంఘాల మేధావులు పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల, ప్రైవేటీకరణ అనుకూల విధానాలు ప్రతిపక్షంలో ఉండగా ప్రజలను రెచ్చగొట్టి పోరాడడం, రాబోయేది మా ప్రభుత్వం అండగా ఉంటుందని పెద్ద ఎత్తున సభలు, సమావేశాలు జరిపి ఊగి ఊగి ఉపన్యాసాలు చెప్పిన నాయకులు సత్తా లేకుండా పోయారని, మొద్దు నిద్రపోతున్నారని, అధికారంలోకి రాగానే ప్రజా ఉద్యమాలను అణిచివేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాల్సిన అవసరం, పోరాటాలలో కార్మిక వర్గం కదలి రావాల్సిన అవసరం, ఐక్య పోరాటాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటాలు, మూడు వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు, లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సాధించవలసిన పోరాటాలను రూపకల్పన చేయడంలో భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా కార్మిక వర్గానికి దిశ నిర్దేశం చేయడంతో భాగంగా ఇప్పటికే విశాఖపట్నం, గుంటూరు రాష్ట్ర స్థాయి సెమినార్లను నిర్వహించిందని, ఈ నెల పదహారవ తేదీన తిరుపతి బైరాగిపట్టిలో గల గంధమనేని శివయ్య భవనంలో సెమినార్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సిపిఐ నేతలు తదితరులు పాల్గొన్నారు. వందేళ్ల కమ్యూనిస్టు ఉద్యమం, కార్మిక చట్టాలు, ప్రభుత్వ విధానాలు, కార్మిక వర్గంపై వాటి ప్రభావం అన్న అంశాన్ని చలసాని రామారావు వివరిస్తారని, ఈ సెమినార్ను జిల్లాలోని కార్మిక వర్గ నాయకత్వం, అలాగే ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కరపత్రాల విడుదల కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా office bearers C H Sivakumar, Ravi, Sivagovindaswamy, Uday Kumar, Chandrababu, నగర నాయకులు శ్రీనివాసులు, రైల్వే బాల అల్లాబక్ష్, ఆర్వి రమేష్ చంద్రయ్య, పురుషోత్తం రెడ్డి, ప్రమీల, వాణి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదహారవ తారీఖున రాష్ట్ర వ్యాప్త సదస్సుని గంధమనేని శివయ్య భవన్లో జరుపుకుంటున్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భవించి వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో పదహారు తారీఖున ఇక్కడ ఒక చిన్న సెమినార్ జరుపుకుంటూ కమ్యూనిస్టు పార్టీ సాధించినటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యలపైన ఏ పద్ధతిలో కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలుగా పోరాటం సాధించిందో దాన్ని నెమరువేసుకుంటూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సెమినార్ జరుపుకుంటున్నాం. కావున ఈ జిల్లాలో ఉండే కార్మిక వర్గం అంతా కూడా విచ్చేసి ఆ సెమినార్లో భాగస్వాములై వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఏ పద్ధతుల్లో పోరాటం సాధించింది, పేదవర్గానికి ఇల్లు లేని వాడికి ఇంటి స్థలాల కోసం, దున్నేవాడికి భూమి కోసం అనేక పోరాటం సాధించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ శతజయంతి సందర్భంగా వారు సెమినార్ జరుపుకున్నాం. కావున దీనికి అందరూ కూడా విచ్చారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఈ వంద సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం కోసం చేపట్టినటువంటి కర్తవ్యాలు, సాధించిన విజయాలను నెమరు వేసుకోవడంలో భాగంగా ఏఐటియుసి రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో ఈ యొక్క సెమినార్లు నిర్వహిస్తా ఉన్నాం. ఈ నెల పదహారవ తారీఖున తిరుపతిలో జరిగేటువంటి సెమినార్లో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పాల్గొంటున్నారు. అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. రెండు అంశాలపైన ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పారిశ్రామిక వివాదాల చట్టం మొదలుకొని ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని రద్దుపరిచి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకువచ్చింది. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలి అని చెప్పనని ఐదు సార్వత్రిక సమ్మెలను దేశంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, స్థానిక ఫెడరేషన్లు నిర్వహించాయి. అయినా ప్రభుత్వంలో చలనం లేకుండా నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుండి లేబర్ కోడ్లు అమలవుతాయని కేంద్ర ఆర్డినెన్స్ జారీ చేసింది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మిక వర్గాన్ని చైతన్యపరచడంలో భాగంగా ఈ నెల పదహారవ తారీఖున చేపడుతున్నటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలి. లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది? ఎనిమిది గంటల పని విధానం రద్దయి పన్నెండు పదమూడు గంటలు పని చేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా మహిళలు రాత్రిపూట షిఫ్టుల్లో పనిచేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా సంఘం పెట్టుకునేటువంటి హక్కు, సమ్మె చేసేటువంటి హక్కుని కోల్పోయేటువంటి ప్రమాదం ఈ లేబర్ కోడ్ల వల్ల ఉంది. అందుకోసం ఖచ్చితంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సన్నద్ధం కావాలి. అందుకోసం చేపడుతున్నటువంటి యొక్క సెమినార్కి పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదలి రావాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.